ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 9లో కెప్టెన్గా కొనసాగుతుంది తనుజ. అయితే ప్రతి వారం కూడా ఎవరైతే కెప్టెన్ అవుతారో వాళ్ళకి బిగ్ బాస్ ఒక వారం డైరెక్ట్గా ఒకరిని సేవ్ చేయమంటారు, ఇంకొక వారం వాళ్ళ నామినేషన్లో ఉన్న వాళ్ళని సేవ్ చేయమంటారు. సో ఇది జరుగుతున్న ప్రాసెస్లో ప్రస్తుతం ఇప్పుడు కెప్టెన్గా కొనసాగుతున్న తనుజ వంతు వచ్చిందనే చెప్పాలి. అయితే 11వ వారం నామినేషన్లో తనుజ తప్ప భరణి, ఇమానియల్, దివ్య, సంజన, కళ్యాణ్, డెమోన్ పవన్, రీతు వీళ్ళందరూ కూడా నామినేషన్లోకి వచ్చేసారు. సో ఫైనల్గా కట్ చేస్తే సో మొత్తానికి బిగ్ బాస్ తనుజకి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు. తనుజ, మీ దగ్గర ఉన్న కెప్టెన్సీ ఇమ్యూనిటీ పవర్తో మీరు ఎవరిని నామినేషన్ నుండి సేవ్ చేయాలనుకుంటున్నారో చెప్పండి అంటే తనుజ వెంటనే ఆలోచించి బిగ్ బాస్ నేనైతే గనుక రీతుని నామినేషన్ నుంచి సేవ్ చేయాలనుకుంటున్నాను. దానికి కారణం ఏంటి అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితోనూ పోల్చుకుంటే రీతు గేమ్స్ పరంగా బాగానే ఆడింది. బిగ్ బాస్ అలాగే ఏదైతే లాస్ట్ వీక్ కమాండర్ టాస్క్లో క్వీన్గా నటించిందో అది నెక్స్ట్ లెవెల్ చేసింది. సో రీతుని అయితే నేను నా పవర్ని ఇచ్చి తనని నామినేషన్ నుంచి సేవ్ చేయాలనుకుంటున్నాను అంటూ చెప్పడంతో రీతుని ఎలాగో డెమోన్ పవన్ చేశాడు కాబట్టి ఆ బాధను భరించలేక ఇటు పక్కన తన ఫ్రెండ్ తనుజ తను సేవ్ చేయడం నిజంగా రీతు ఏడ్చిన ఏడుపుని చూస్తే ఈరోజు మన కళ్ళల్లో నీళ్లు గిర్రుమని తిరగడం ఖాయం. Thank you so much Tanuja అంటూ రీతు తనుజని పట్టుకొని ఏడ్చేసింది. సో ఫైనల్గా తనుజ తన ఇమ్యూనిటీ పవర్తో రీతును సేవ్ చేయడం కరెక్టేనా కాకుండా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరిని సేవ్ చేసి ఉంటే బాగుండేది మీరు అనుకుంటున్నారో జర కమెంట్ రూపంలో తెలియజేయండి.